తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు జూన్ నెలలో ఉంది, అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అనేది ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు మీరు?
మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా జన్మంలో రాహు, వ్యయ స్థానంలో శని, ద్వితీయంలో కుజుడు, తృతీయ స్థానంలో గురువు, అలానే శుక్రుడు, బుధుడు, రవి యొక్క సంచారం జరుగుతుంటుంది. అంటే మీనం, మేషం, వృషభం, వృషభ రాశిలో గురువు యొక్క సంచారం ఉంది. అంటే మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం. అంటే ఆర్థిక పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది, గతం కంటే కూడా పెంచుకుంటారు, ప్రాబ్లం లేదు. కానీ కొంత ఎసెట్స్ రూపంలో మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే జూన్ మాసంలో వచ్చేటప్పటికల్లా బలమైన ఉద్దేశంతో, భావంతో ఈ రాబోయే వారాల్లో కూడా జూన్ మాసంలో వివిధ పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. అంటే వీరి యొక్క సామర్థ్యం అనేది అనుకూలంగా ఉండటం, మానసికంగా ఒత్తిడి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఒత్తిడి ఉంటే గతంలో కంటే కూడా ఎక్కువగా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా పెరుగుతాయి. వృత్తిపరమైన విషయాల్లో వీరికి తిరుగులేని సంకల్ప బలంతో ముందుకు వెళ్తారు. అంటే సంకల్ప బలంతో ముందుకు వెళ్ళటం ఒకటి, విద్యార్థులకు కూడా శక్తి సామర్థ్యాలు గుర్తించడం ఒకటి, మంచి ఉత్తీర్ణత సాధించడం ఒకటి, ఏకాగ్రత కోల్పోలేకపోవటం, ఏకాగ్రతగా చదువు చదివే అవకాశాలు, స్నేహితుల ద్వారా మంచి మద్దతు లభించే అవకాశం ఉంటుంది. బంధువుల ద్వారా కూడా ప్రశంసలు అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళకంతా కూడా మీనరాశి వాళ్ళకి ఏంటంటే అంగారకుడి యొక్క ప్రభావం వల్ల కొన్ని ఆరోగ్యపరంగా మితిమీరిన కోపం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మితిమీరిన కోపం ఒకటి, కొన్ని విషయాలు బాధించే అవకాశం ఒకటి ఉంటుంది. కొంత దూషణ భూషణలతో ఉండటం ఒకటి, కోపం బాగా పెరిగి బీపీ పెరుగుతుందని అర్థం. దాంతోపాటు తొందరపాటు నిర్ణయాలు, హఠాత్ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే బ్యాంకు బ్యాలెన్స్ను పెరుగుదలను సూచించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్య సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలంగా ఉంటుంది, కానీ స్కిన్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కూడా కొంత జాగ్రత్తగా ఉంటే చాలా మంచి ప్రయోజనాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆరోగ్యాన్ని కొంత మానసికంగా ఒత్తిడిని చాలా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలిగితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్యలు వచ్చి క్షణంలో మళ్ళీ పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కోర్టు సమస్యలు వీళ్ళకి పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు సమస్యల వల్ల ప్రాబ్లం లేదు ఇక్కడ. అంటే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటే వీళ్ళకి అన్నీ కూడా జరుగుతాయి.
అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా జూన్ 15 తారీఖు తర్వాత మిథున రాశిలో రవిబుధులు శుక్రుడు యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వివాహం కానీ స్త్రీ పురుషులకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే అనుకూలమైన ఫలితాలు జరగడానికి ఆస్కారం మెండుగా ఉంటుంది. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకు వెళ్తారు. ఇటు ప్రయాణాలు చేస్తుంటారు, నూతన వాహనాలు కొనుగోలు చేయటం ఉంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తారు, డబ్బులు బ్యాంక్ లోన్లు వచ్చే అవకాశం, అప్పులు పుట్టే అవకాశం ఉంటుంది. పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చదువులకి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు ఉంటే ప్రయోజనాలు కలుగుతాయి. డబ్బు పరంగా జూన్ మాసంలో కూడా డబ్బులు పెరుగుదల అవుతాయి. అప్పులు తీర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రుణబాధలు తగ్గించుకుంటారు వీళ్ళు జూన్ మాసంలో. రుణబాధలు తగ్గించుకునే అవకాశం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఇండస్ట్రీ డెవలప్మెంట్ చెందుకోవచ్చు, ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. రాజకీయ పరంగా కానీ సినిమా యాక్టర్లకు కానీ అనుకూలంగా ఉండే వాతావరణం ఎక్కువ ఉంటుంది. అంటే అన్నీ కూడా గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు, సమయానికి భోజనం చేస్తారు, డాక్టర్ ట్రీట్మెంట్ జరుగుతున్న వాళ్ళకి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే మీనరాశి వాళ్ళందరికీ కూడా ఒక మానసికంగా ఒత్తిడి తగ్గుతుంటుంది. కానీ ఫస్ట్లో జూను ఫస్ట్ వీక్లో ఉంటుంది, తర్వాత ఒత్తిడి తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో కొంత ఆశాభంగం అనేది ఉంటుంది. అంటే అనుకున్న పని కొద్దిగా కాలయాపన చెందుతుందనే ఒక ఆందోళన తప్పితే మీనరాశి వాళ్ళందరికీ అనుకూలంగా ఉంది.
అంటే ఇప్పుడు విదేశాలకు
ఆరోగ్యాన్ని విద్యార్థులకు అనుకూలమైన కాలమేమో. విదేశాలకు వెళ్ళే అవకాశాలు లేవు, కానీ ఉన్న విద్యను చాలా జాగ్రత్తగా కొనసాగించి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కోర్టు సమస్యలు కూడా వీళ్ళ గతంలో ఏదైతే పెండింగ్లో ఉన్న కోర్టు సమస్యలు కూడా పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పరిష్కారం జరగటం అంటే మంచిదేగా, పరిష్కారం జరిగితే కూడా చాలా మంచిదే. కాబట్టి వీళ్ళకి అన్నీ కూడా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి దానిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. సర్వత్రా విజయం సాధించే అవకాశం ఉంది. గొప్ప పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంది. అవార్డులు, సన్మానాలు, ప్రశంసలు వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అలానే ఉద్యోగస్తులకు కూడా కొంత ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులకు కూడా మానసికంగా ఆందోళన తగ్గి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. స్త్రీలకు మాత్రం కొంత మానసికంగా ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వివాహం కాని స్త్రీ పురుషులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహాలు జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కానీ ఆ వివాహం ఎంబటే ఎంబటే జరగదు, కొంత కాలయాపన తీసుకుని టైం బట్టి జరిగే అవకాశాలు ఉంటాయి. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం ఒకటి, పిల్లల యొక్క మార్పులు, అలానే పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళు మానసికంగా ఆందోళన, ఆరోగ్యపరంగా ఉంటే చాలు, మిగతావన్నీ అనుకూలంగా ఉంటే కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్తే మంచిదమ్మా. సూర్య నమస్కారాలు, సూర్యుడు యొక్క ఆరాధన, జిల్లేడు సమిధలతోటి సూర్యుడు యొక్క హోమం చేయాలి. అంటే సన్ స్టోన్ శివలింగం ఉంటుంది, సూర్యుడికి సంబంధించిన శివలింగం, దానికి అభిషేకం చేసుకోవటం, రుద్ర నమస్కారాలతో అభిషేకం చేసుకోవటం. అది రాదు అంటే తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకుంటే వాళ్ళకి సూర్యుడి యొక్క ఆరాధన చేస్తే చాలా మంచిది. గోధుమలు దానం చేయటం అనేది మంచిది. గోధుమల దానం అలా అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాకర్ప సంభూతం తం రాహుం ప్రణమామ్యం రాహు మంత్రం ఒకటి. ఆదివారం రోజున రెండు జంట సర్పాలను దానం చేస్తే కూడా చాలా మంచి ఫలితాలు, సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి మీనరాశి వారికి సంబంధించిన పరిహారం అనేది. ధన్యవాదాలు మీకు.
నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.